మధ్యవర్తిత్వం ద్వారా పెండింగ్లో ఉన్న కేసులను పరిష్కరించుకోవడం సులభమవుతుందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ అన్నారు. జిల్లా న్యాయాధికారి శ్రీ జి శ్రీనివాస్ సూచనల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఉమ్మడి జిల్లాలకు చెందిన దాదాపు ముప్పై రెండు మంది న్యాయవాదులు, సోషల్ వర్కర్లకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు మధ్యవర్తిత్వ శిక్షణ, మీడియేషన్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. శిక్షణ ప్రారంభ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు గురుప్రసాద్ మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న కేసుల్లో సాధ్యమైనంత వరకు మధ్యవర్తిత్వం అంటే మీడియేషన్ ద్వారా ఇరుపక్షాలకు న్యాయం జరిగే విధంగా పరిష్కరించుకునే వీలుంటుందన్నారు. బెంగళూరుకు చెందిన senior trainer Brinda Nandakumar, motivational trainer శ్రీకుమార్లు శిక్షణకు హాజరైన వారికి వివిధ అంశాలపై నలభై గంటల పాటు మధ్యవర్తిత్వంలో ఉన్న వివరాలను తెలియజేశారు.
Treated as civil decree order treated eleven. Otherwise, arbitration కావాలంటే two eleven will come. But because of this Govardhan Kutty judgment, an award in Lok Adalat in one thirty-eight is treated as civil decree for
ఐదు రోజుల పాటు జరిగిన ఈ శిక్షణ ముగింపు కార్యక్రమానికి DLSA కార్యదర్శి Sivaprasad Yadav, bar council of India సభ్యులు ఆలూరు రామిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసిన న్యాయవాదులను ఉద్దేశించి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ మాట్లాడుతూ, మంచి మనసున్న మనుషులే మనుషులను మంచివారిగా చేయగలరని, ఈ శిక్షణ అందుకు ఉపయోగపడుతుందని అన్నారు. వ్యాజ్యాలను మానవతా దృక్పథంతో పరిశీలించి ఉభయ పార్టీల ద్వారానే పరిష్కారం రాబట్టాలని సూచించారు. శిక్షణ కార్యక్రమం పూర్తి చేసిన న్యాయవాదులను ఆయన అభినందించారు. మధ్యవర్తిత్వం వల్ల ఉభయ పార్టీలకు సమయం, డబ్బు వృధా కాకుండా ఉంటుందని తెలిపారు. కోర్టుల్లో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కేసులకు పరిష్కారం చూపవచ్చునని సూచించారు. ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చిన బృందా నందకుమార్, శ్రీకుమార్లను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ శాలువా, మెమెంటోలతో సన్మానించారు.
సార్ ఇక్కడ చూడండి సార్. Okay right.
అలాగే శిక్షణ పూర్తి చేసుకున్న ట్రైనీస్ కూడా శాలువా, మెమెంటోలతో బృందా నందకుమార్, శ్రీకుమార్లను సత్కరించారు.
ప్రతి కేసుని మన కోర్టులో తీసుకొని, మన కోర్టులో పెట్టేసుకొని, ఆ, ఈ ఎవిడెన్స్ యాక్ట్ని, సిపిసిని ఇవన్నిటిని మనం అడాప్ట్ చేసుకొని, మరి చివరి నిమిషంలో మరి మీరు ఆర్గ్యుమెంట్ స్టేజ్లోనే, ట్రయల్ స్టేజ్లోనే పిటిషన్స్ వేసి ఆ డిస్ప్యూట్ రిజాల్వ్ అయ్యే లోపల ఆ పార్టీ చనిపోయి, ఎల్ఆర్స్ వచ్చి వాళ్ళు చనిపోయి ఇలా అవుతారని మీ కేసులు ఏమీ తెగడం లేదని చెప్పేసి మనకు ఈ మెథడ్ కూడా ఇంట్రొడ్యూస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇది దీంట్లో మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
టైం సేవ్ అవుతుంది. తర్వాత పార్టీస్ కూడా ఇద్దరు మనం వాళ్ళ వాళ్ళ యొక్క ఒప్పందంతో మనం చేస్తాం కాబట్టి ఆ పార్టీస్ కూడా ఇద్దరు విన్ అయినట్టునే మనకి. ఎందుకంటే రెగ్యులర్ కోర్టులో మన కేసు జరిగితే ఏమవుతుంది, ఒక పార్టీ ఓడిపోతాడు, ఒక పార్టీ గెలుస్తాడు. మళ్ళీ గెలిచిన వ్యక్తి కూడా ఒకవేళ ఆ జడ్జిమెంట్ నచ్చకపోతే ఒకవేళ పార్ట్ రిలీఫ్ ఇస్తే మళ్ళీ ఆయన అప్పీల్ పోతాడు. లేదు అంటే మీకు అగ్రీవ్డ్ పార్టీ ఒకవేళ ఓడిపోయిన వ్యక్తి కూడా అప్పీల్ పోతాడు. అక్కడ నుంచి అటు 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 హైకోర్టు, సుప్రీంకోర్టు అక్కడ వరకు వెళ్ళిపోతాడు. బట్ ఈ కేసు అయితే మనము జాగ్రత్తగా వాళ్ళ అంటే ఇందులో ఇంకొక పాయింట్ ఏమంటే వాళ్ళ డిస్ప్యూట్స్ అంతా రిజాల్వ్ చేయొచ్చు. ఒక కేసు ఎక్కడో ఉంటుంది, డీవీసీ ఉంటుంది, ఒక కేసు ఎక్కడో ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. అన్ని కేసులను కూడా వాళ్ళు రిజాల్వ్ చేసుకొని ఒక దాంట్లో అగ్రిమెంట్లో రాసేసుకొని వాళ్ళు పెట్టేసేస్తే దాని మీద మనకు ఒక జడ్జిమెంట్ వచ్చేస్తుంది. సో అంత మంచి ఈ మెథడ్ అంత మీడియేషన్ అనమాట. దీనికి కూడా ఖచ్చితంగా పార్టీస్తో మనము చేయాలంటే దానికి దానికి ట్రైనింగ్ అవసరం అని చెప్పేసి ఎన్సిపిసిలో ట్రైనింగ్ అవసరం అని చెప్పేసి మనకు మీడియేటర్స్ ఫామ్ ఎక్కడి నుంచో మనకి సుప్రీంకోర్టు వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
So more cases will be filed because they know the court will help them in many ways, either in litigation or conciliation or mediation. But mediation especially is a very unique process because it gives the parties the complete freedom to choose their decision, whatever their income is. In this process, the mediator is a facilitator. So the parties are satisfied because it is their decision. It is not the mediator's decision or the lawyer's decision. It's their decision, so they will also comply with the decision. Okay, so it has got many, many benefits, and uh, I appeal to all of you to support this mediation process and mediation as a dispute resolution mechanism. This is for everybody's benefit, the public benefit, for the benefit of professionals, lawyers, everybody. So I hope and I know you will all, because from seeing the training program and the very good response by our sir and the bar president and all of you, I'm sure this will be uh, carried on very well in the district of Anantapur and surrounding areas. And I wish you all the very best. Thank you.
To when we were seeing the rules framed by the Andhra Pradesh High Court, I was discussing with madam, it is among all the states most progressive rules, most progressive rules, because it has covered judgment of AFCON and all other states, like what rules they have made, they have taken the best of everything and wonderful rules చేశారు. And when we got uh, taken as mediators, we had to complete fifteen years to become mediator. In your state, it has made only seven years. So opportunity for more people. Sir told that the resolution is passed by High Court that everybody was completed seven years ki mediation training ఇవ్వాలని there is a resolution it says. That means all the advocates, they'll be get an opportunity to become mediators. Adanti plus the Very nice things are there about in our state, if there is a dowry harassment case, it is not compoundable. High Court only has to quash. But I am seeing the rules here, it is compoundable if get settled in mediation. So as I saw, the rules are so, so progressive, best opportunity can be utilized. And as a practicing advocate, I have been quoted in mediation training programs earlier also that, quote, Sri Kumar, practicing advocate, states that he has not lost any work because of matters getting settled in mediation. They have quoted me in all over India in different training programs before I was a mediator, when I was just an advocate. So అంతవరకు the belief in mediation has taken me, and to this day I can say I have so much work that I have to find time to go for mediation. But all my matters go to mediation, still I have sufficient work. With that assurance, I can tell if advocates refer matters to mediation, వాళ్ళ వర్క్ తగ్గిపోతుంది అనేది they don't have to have that insecurity. By my personal experience, I am sharing. It's not it's from statistics or anything. Okay.
Elements of settlement ఉంటే మా కేసును మీడియేషన్ పంపించండి సార్ అని. అక్కడ మీడియేషన్ వద్దని చెప్పనీకి లేదు. మీడియేషన్ పంపించండి, మీడియేషన్ ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ అల్టిమేట్ ఆబ్జెక్ట్ ఏంటంటే to see the welfare of the litigant public. వాళ్ళ కేసును త్వరగా ముగించేసేసుకొని వాళ్ళకి రిజాల్వ్ చేసి పంపించేస్తే కోర్టుల మీద వాళ్ళకి నమ్మకాలు ఉంటాయి. లేదా అందుకే కదా ఇది వచ్చింది. రెగ్యులర్ ప్రాసెస్ మీద even at the stage of arguments, even at the stage of posting the matter for judgment ఉంటే కూడా మనం రీకాల్ వేసుకొని, మన డాక్యుమెంటేషన్స్ వేసుకొని, రీఓపెన్ చేసుకొని, ఇలా మన అప్పుడు ఏదో ఒక మెటీరియల్ తెచ్చిస్తాడు, ఏదో ఒక డాక్యుమెంట్ దొరికిందని తెచ్చిస్తాడు, అది వేసుకొని ఇలా అన్నీ చేసి చేసి ఆ పార్టీస్ కూడా చనిపోయి తర్వాత మరి వాళ్ళు వెళ్ళాల్సి వచ్చి, వాళ్ళు చనిపోయి మరీ వెళ్ళాల్సి వచ్చి, అప్పీలేట్ కోర్టులోకి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళాల్సి వచ్చి, ఇలా అన్నీ జరుగుతాయని చెప్పేసి కేసులు త్వరితగతిగా ముగించాలని చెప్పేసి ఈ సిస్టమ్ మనం తీసుకురావడం జరిగింది. So everybody should encourage this system. మనం వెళ్ళిన తర్వాత కూడా even though we are mediators, మన కేసెస్లో కూడా మనము ఎయిటీ నైన్ని కంప్లైంట్ చేసే విధంగా మనం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అంతా కోరుతా ఉన్నాను.